మరియు కౌన్సిలర్ గారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ర్యాలీని కొనసాగిస్తున్నాం. అందరూ కూడా లైన్లో రావాలి, ఎవరు కూడా వెళ్ళిపోవద్దు.
నిజామాబాద్ జిల్లా కలెక్టర్ గౌరవ శ్రీ అద్వైత్ కుమార్ సింగ్ గారి సారథ్యంలో జిల్లా రచనా గానం గిద్దె రామ్ నరసయ్య. తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల చేత ప్రజాపాలన పల్లెబాట మానుకోట సారథి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల చేత ప్రజాపాలన పల్లెబాట మానుకోట సారథుల పాట. రచనా గానం గిద్దె రామ్ నరసయ్య. సహకారం.
కోరుతున్నాను. ఈ బ్రహ్మాండమైన ప్రోగ్రామ్ ని ఏర్పాటు చేసుకున్నాము. ఎందుచేతనంటే ఇవాళకి సరిగా సంవత్సరం అవుతుంది ఎలక్షన్స్ అయ్యి కాంగ్రెస్ పార్టీ ఇవాళ విజయం పొంది మీ అందరి ఆశీస్సులతో ప్రజల ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని మనకి ఈ సంవత్సర కాలంలో ఏదైతే ప్రభుత్వం మనకి సంక్షేమాలు అందించిందో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అలాగే మన ప్రియతమ నేత శ్రీ దామోదర రాజనరసింహ గారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు, ఆయన మనకి డెవలప్మెంట్ అభివృద్ధి చూపెడుతున్నారో, తను ఏం చేశారో, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందో ఇవాళ మాట్లాడవలసిందిగా ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఈ ప్రోగ్రాన్ని అడ్రస్ చేస్తూ మా తోటి కౌన్సిలర్ అయిన ఆకుల సత్యనారాయణ గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి కేవలం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఇంతకు ముందున్న పది సంవత్సరాల తెరాస పాలనలో మనకు ఎటువంటి అభివృద్ధి జరగలేదు. కేవలం సంవత్సర సంవత్సరం కాలంలో మనం చేసుకున్నటువంటి అభివృద్ధిని ఈరోజు ప్రజలందరికీ కూడా తెలియజేయడానికి ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. కాబట్టి ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఆడవారికి ముఖ్యంగా మంచి చేయూతనిచ్చే కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఉచిత బస్సు అనే కార్యక్రమం మరి భారతదేశంలోనే ఎక్కడ కూడా లేకుండే కర్ణాటకలో ఏర్పడ్డ ప్రభుత్వం తర్వాత మన తెలంగాణ ప్రభుత్వంలో కొన్ని లక్షల కోట్ల మంది ఇలా మహిళలు తెలంగాణ ఉచిత బస్సు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఇంట్లో ఆడవారికి గుదిబండగా మారిన గ్యాస్ సమస్య పన్నెండు వందల నుంచి పదమూడు వందల రూపాయలు ఈ కేంద్రంలో బీజేపీ పరిపాలనలో మరియు రాష్ట్రంలో తెరాస పాలనలో మరి చాలా ఇబ్బందికరంగా జరిగింది. ఆడవారికి మహిళలకు గ్యాసులు వచ్చే విధంగా మనకు ఏర్పాటు చేయడం జరిగింది ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం. ఒక్కసారి మీరు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తెరాస ప్రభుత్వానికి మీరు ఒక్కసారి ఆలోచన చేస్తే పది సంవత్సరాల్లో ఒక కుటుంబ పాలన జరిగింది. ఆ కుటుంబ పాలనలో డెబ్బై ఐదు పర్సెంట్ వాళ్ళ కుటుంబానికి డబ్బులు సమకూర్చి ఆ ప్రగతి భవన్లో ఏర్పాటు చేసుకొని మన కుటుంబం మొత్తం దోసుకొని తిన్న తప్ప ప్రజలకు ఒక పదిహేను ఇరవై పర్సెంట్ మాత్రమే చేరిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అట్లా కాదు, కుటుంబ పాలనకు వ్యతిరేకం. ఈ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రజలకు ఏం కావాలి, ప్రజలకు ఎలా అయితే సౌకర్యాలు మనము ఏర్పాటు చేస్తామో ప్రజలు అప్పుడు సంతోషంగా ఉంటారని చెప్పి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు మనకు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. రైతులకు ముఖ్యంగా పెద్ద పీట వేయడం జరిగింది, రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి పది సంవత్సరాల కాలంలో అక్కడ కేంద్రం కానివ్వండి, ఇక్కడ తెరాస పాలన కానివ్వండి, మరి రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పి చేతులు ఎత్తేసిండ్రు అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం రాగానే ఒక డేట్ చెప్పి అలాగే గురుకుల పాఠశాలల్లో విద్యార్థులకు మరి కాస్మెటిక్ ఛార్జ్ కూడా పెంచడం జరిగింది. అప్పుడు ఉన్న కాలంలో ఉద్యోగస్తులందరికీ కూడా మరి జీతాలు రావాలంటే రోజు అకౌంట్లలో చూసుకునే పరిస్థితి ఏర్పడదు. పది పదిహేనో తారీఖు వరకు జీతాలు రాని పరిస్థితి. ఈ రోజు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఒకటో తారీఖు నాడే జీతాలు పడుతున్నాయి. ఈ ఒక్కసారి మీరు చప్పట్లతో మీరు స్వాగతించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా.
ముఖ్యంగా మా ఆందోళన నియోజకవర్గానికి విషయానికి వస్తే, మేమున్న మాకు తెలిసిన కాలంలో ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు చూస్తా ఉన్నాము. ఎంతో మంది ఎమ్మెల్యేలు వస్తున్నారు, పోతున్నారు. కానీ ఎప్పుడు ఓడినా గెలిచినా ఓడినా గెలిచినా ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి ఒకే ఒక్కడు మన దామోదరుడు తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఈ రోజు పదవిని అనుభవించడం కాదు, పదవిని ఎలా ప్రజలకు రుచి చూపించాలో చూపిస్తున్నాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో. మీ చప్పట్లతో ఆయనకు శుభాకాంక్షలు తెలియాలి. అలాగే ఈరోజు అభివృద్ధి పథకాలలో ఆనాడు కొన్ని వందల వేల కోట్ల రూపాయలతో జేఎన్టీ కాలేజీ ఏర్పాటు చేసిండు. ఇక్కడ ఉన్నటువంటి పాలిటెక్నిక్ కళాశాల, పీజీ కళాశాల, మళ్ళా ఎన్నో పీజీ డిగ్రీ కళాశాల, ఇక్కడ ఉన్నటువంటి కాలేజీలన్నీ ఏర్పాటు చేసిందంటే దామోదర నరసింహ గారే. ఆ తర్వాత వచ్చిన వెంటనే, గెలిచిన వెంటనే మరి మన మళ్ళీ ఈ పిల్లలకు నర్సింగ్ కళాశాలలో ఒక నర్సింగ్ కాలేజీ ఏర్పాటు చేయడం జరిగింది. అరవై సీట్లతో, అరవై కోట్ల రూపాయలతో ఈ రోజు అభివృద్ధి పథంలో నడుస్తా ఉన్నది మన ఆందోళన నియోజకవర్గం. అలాగే అలాగే ఇంట్లో చెప్తా పోతా ఉంటే ఎన్నో అభివృద్ధి పథకాలను చేస్తా ఉన్నాడు. ముఖ్యంగా ఈ రోజు మన వ్యాపార సంస్థలన్నీ కుంటుపడిపోయినాయి. వ్యాపార రంగంలో మనం మొత్తము నిర్వీర్యమైపోయింది. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి షాప్ యజమానులందరూ కూడా దోమలు ఈగలు కొట్టుకున్న పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ఆయనకు సొంత ఆలోచనతో అద్దమరి రోడ్డును ఈ రోజు అద్భుతమైన వంతెనతో ఏర్పాటు చేసి ఎనభై కోట్ల రూపాయలతో ఈరోజు వంతెనను ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి నలభై గ్రామాలను జోగిపేటకు వచ్చే విధంగా మన వ్యాపారము మంచిగా జరిగే విధంగా చూస్తా ఉన్నాడు మన దామోదర నరసింహ. కాబట్టి పది సంవత్సరాల్లో చేయలేని అద్భుతమైనటువంటి పనులను పది నెలల్లోనే మన రాష్ట్ర ప్రభుత్వంలో, అలాగే మన ఆందోళన నియోజకవర్గంలో, ఇవాళ రాష్ట్రంలో నంబర్ వన్ స్థాయిలో మన ఆందోళన నియోజకవర్గం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఈ రోజు అభివృద్ధి పథంలో నడుస్తా ఉన్నాము. కాబట్టి మన దామోదర రాజు వారికి మనం అందరం కూడా శుభాకాంక్షలు, అలాగే ధన్యవాదాలు, కృతజ్ఞతలు మీ సపోర్ట్లతో తెలుసుకోవాలని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మున్సిపల్ మా కమిషనర్ గారికి, అలాగే విశ్వనాథ్ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. నమస్కారం.
ఇక్కడ అంబులెన్స్ ఉంది అంటున్నారు ట్రాఫిక్ లోపల, వారిని.
ఇవాళ మరి ఒకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మనము ఇవాళ ఈ ప్రోగ్రాం ఎందుకు ఏర్పాటు చేసుకున్నాం అనేది కూడా ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం ఉన్నది. గత పన్నెండు నెలలుగా అంటే సుమారు సంవత్సరం కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఏవైతే కార్యక్రమాలు చేపట్టిందో అది ప్రతి ఒక్కరికి తెలియాల. ఎన్నో రకాలుగా వాట్సాప్లలో, టీవీలలో చూస్తూ ఉన్నాము, గత పాలకులు ఏం చేస్తలేదు కాంగ్రెస్ పార్టీ, ఏం చేస్తలేదు కాంగ్రెస్ పార్టీ అంటుంది. కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి కళ్ళకు కనిపించినా కానీ గంతలు కట్టుకొని గుడి మహారాజులాగా తిరుగుతున్న టీఆర్ఎస్ వాళ్ళకి కావచ్చు, లేకుంటే అబద్ధాల ప్రచారం చేస్తున్న బీజేపీ వాళ్ళకి కావచ్చు, ఒక మాట మనం అందరం ఇక్కడ నుంచి తెలిపి చూపాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడ్డ తర్వాత ఈ సంవత్సర కాలంలో ఎన్నో సంక్షేమ పథకాలు డైరెక్ట్ ప్రజలకు అందడం జరిగింది. అతి ముఖ్యంగా ఏదైతే కార్యక్రమాలలో ఉన్నాయో, ఇంతకుముందు హాస్పిటల్కి ఎవరైనా ఎమర్జెన్సీలో పోతే ఆస్తులు అమ్ముకునే పరిస్థితి ఉండేది. అలాగే ప్రతి జాబర్కి టైంకి జీతాలు రాక ఎన్నో ఇబ్బందులు పడ్డ సడన్ సంఘటనలు మనం చూసినాము. ఆర్టీసీ వాళ్ళు సమ్మెలు చేసి ఈ కాలంలో, ఈ సంవత్సర కాలంలో ఈ పన్నెండు ఎలాంటి లేకుండా ప్రతి ఒక్కరి జీవితాలలో వెలుగు ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అంటే ఇది మన ప్రభుత్వం, మనం ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వం. మనము ఏదైతే ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో ఇంకా ఇంకెన్నో విషయాలు కూడా మనకున్న సమయం తక్కువ ఉన్న చోట్ల ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఇక్కడ నుంచి ఈ ప్రోగ్రామ్ లో ఉన్న ప్రతి ఒక్కరు గట్టి చప్పట్లతో శ్రీ దామోదర రాజనరసింహ గారికి, రేవంత్ రెడ్డి గారికి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఓటేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేయడానికి గట్టి చప్పట్లతో thanks చెప్తామని చెప్పి కోరుతా ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి thank you.